హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. తెలుగు రాష్ట్ర నిరుద్యోగ అభ్యర్థులకు శుభవార్త. 2006 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇంటర్మీడియట్ విద్యార్హత కలిగి ఉండి 18 నుండి 36 సంవత్సరాల లోపు ఉన్నవారి నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం కోసం కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను PDF link ఇవ్వబడింది. ఆ లింక్ క్లిక్ చేసి నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం చదువుకోగలరు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వం నుండి విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా సుమారుగా 2006 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. వీటికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 26వ తేదీ నుండి వచ్చే నెల 17వ తేదీ వరకు అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. అక్టోబర్ లేదా నవంబర్లో ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. మీరు అప్లై చేసుకునే సమయంలో ఏదైనా డౌట్స్ వచ్చినట్టయితే టోల్ ఫ్రీ నెంబర్కు డయల్ చేయగలరు. 18003093063 నెంబర్కి డయల్ చేసి మీ డౌట్స్ క్లారిఫై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో ఉన్నటువంటి stenographer grade C and D పోస్టుల భర్తీ కోసం అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుచున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు స్టెనోగ్రాఫర్ గ్రేడ్ సికి సంబంధించి 18 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ డికి సంబంధించి 18 నుండి 27 సంవత్సరాలు ఉన్న వారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. అదేవిధంగా కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్ అన్రిజర్వ్ కేటగిరీలో 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్ ఓబీసీ వాళ్ళకైతే 13, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 15 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ క్లిక్ చేసి మీరు ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి విద్యార్హతలు వచ్చేసి 12th class standard కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. 10+2 విద్యార్హత కలిగి ఉండాలి. రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుండి ఈ విద్యార్హతను మీరు కంప్లీట్ చేసి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎవరైతే తెలంగాణ నుండి అప్లై చేసుకుంటున్నారో వారికి తెలంగాణలో ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్లోనూ కూడా ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. దీనికి సంబంధించిన సమాచారం ఈ విధంగా ఉంది. గుంటూరు, కర్నూలు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులు హైదరాబాద్, వరంగల్లోనూ ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఎగ్జామినేషన్ ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. టైం వచ్చేసి 2 అవర్స్ ఉంటుంది. ఇందులో పార్ట్ 1లో జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ సంబంధించి 50 క్వశ్చన్స్ 50 మార్క్స్ ఇచ్చారు. పార్ట్ 2లో జనరల్ అవేర్నెస్ సంబంధించి 50 క్వశ్చన్స్ 50 మార్క్స్. పార్ట్ 3లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ కాంప్రహెన్షన్ సంబంధించి 100 క్వశ్చన్స్ 100 మార్క్స్ ఇచ్చారు. టోటల్ 2 అవర్స్ టైం ఇవ్వడం జరిగింది. ఈ క్వశ్చన్ పేపర్ వచ్చేసి ఆబ్జెక్ట్ టైప్లో మల్టిపుల్ చాయిస్ ఉంటాయి. క్వశ్చన్ వచ్చేసి ఇంగ్లీష్ మరియు హిందీలో అడగడం జరుగుతుంది. ఏదైనా తప్పు సమాధానానికి 0.25 మార్క్స్ని అయితే కట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఈ సిలబస్, ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్కి సంబంధించిన సిలబస్ ఈ విధంగా ఉంటుంది. జనరల్ ఇంటెలిజెన్సీ అండ్ రీజనింగ్ నుండి కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. జనరల్ అవేర్నెస్ నుండి క్వశ్చన్స్ ఉంటాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ కాంప్రహెన్షన్ నుండి కూడా క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. దీని తర్వాత స్కిల్ టెస్ట్ చేస్తారు. స్టెనోగ్రాఫర్ పైన స్కిల్ టెస్ట్ ఉంటుంది. ఆ స్కిల్ టెస్ట్ వచ్చేసి ఇంగ్లీష్ లాంగ్వేజ్ అయితే 50 మినిట్స్ టైం ఇస్తారు. అదేవిధంగా హిందీ లాంగ్వేజ్ అయితే 65 నిమిషాలు ఇస్తారు. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ సికి సంబంధించి ఇంగ్లీష్ లాంగ్వేజ్ అయితే 40, స్టెనోగ్రాఫర్ గ్రేడ్ సికి సంబంధించి హిందీ లాంగ్వేజ్ అయితే 55 నిమిషాలు టైం ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఈ నోటిఫికేషన్ సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. నోటిఫికేషన్కి సంబంధించి తర్వాత document verification DV will be conducted by the user department organization after declaration of the final result. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్ ఆధారంగా పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇదండి ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు. ఇలాంటి నోటిఫికేషన్ ప్రతిరోజు రావాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.